Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నాను. నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి డైలీ వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా ముగ్గు అయితే వేసుకుంటాను. పిల్లలు లేచేటప్పటికి వంట అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. పిల్లలకైతే పాలు అయితే ఇస్తానండి ఎర్లీ మార్నింగ్. టైం ఉంది అనుకుంటే టిఫిన్ కూడా చేసి వెళ్తారనమాట. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అన్ని కూడా ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మొత్తం ప్యాకప్ అయిపోవాలి. ఎయిట్ ఫార్టీ ఫైవ్ కి పిల్లలు అయితే వెళ్తారు. ఇంకా ముందు రోజు ఇలా కేక్ అయితే తీసుకొని తిన్నామన్నమాట.
తిని
ఇంకా పిల్లలకి ఏంటంటే టైం అయిపోయింది. ఇంకా నేను ఏంటంటే వ్లాగ్ మొత్తం కూడా షూట్ చేయనండి, ఎందుకంటే పిల్లలకి అటు పక్క వాళ్ళకి అన్ని చూసుకుంటూ మొత్తము వ్లాగ్ తీయాలి అంటే చాలా కష్టం అన్నమాట. ఇక్కడైతే పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా పిల్లలకి ఏంటంటే మండే, వెనస్డే, ఫ్రైడే వచ్చేసి ఈ యూనిఫామ్ అనమాట. థర్స్డే, ఫ్రైడే వచ్చేసి, ట్యూస్డే, ఫ్రైడే వచ్చేసి రెడ్ కలర్ యూనిఫామ్.
సి
అది కూడా ఒక రోజు వ్లాగ్ అయితే తీసి పెడతాను. ఇక్కడైతే డైలీ నేనే డోర్ ఓపెన్ చేస్తాను అనమాట.
ఇంక
ఇక్కడైతే వీడియో తీస్తున్నాను కదా, అందువల్ల నేనైతే వెళ్ళలేదు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈ
ఈవినింగ్ వర్షం అయితే పడుతుంది అనమాట. అసలు మాకు మరీ ఘోరంగా అండి, ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో కూడా తెలియట్లేదు. అంతా మరీ దారుణంగా అయితే ఉన్నాయి. బట్టలు కూడా సరిగా అయితే ఆరట్లేదు అనమాట. మీ అందరికీ కూడా మీకు కూడా వర్షాలు ఉన్నాయా లేదా అనేది
వర్షాలు ఏంటో కానండి, అసలు మరీ ఘోరంగా అయితే పడుతున్నాయి అనమాట. అన్ని చోట్ల ఉన్నాయని అనుకుంటున్నాను.
కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మన బాల్కనీలో చెట్లు అయితే చూసేయండి. మందారం, మల్లె చెట్టు, గోరింటాకు చెట్టు అండ్ గులాబీ చెట్టు. నెక్స్ట్ వచ్చేసి వామ చెట్టు, తులసి చెట్టు అయితే వేసాను అనమాట. ఇంకా వర్షం అయితే పడుతుంది. ఇంకా బాబుని వచ్చేసి four thirty to five thirty football class కి అయితే వెళ్తాడనమాట. ఇంకా బాబుని వాళ్ళైతే త్రీ త్రీ టెన్ కి అయితే స్కూల్ నుంచి వస్తారండి. ఎయిట్ ఫార్టీ ఫైవ్ కి ఇంకా వచ్చిన తర్వాత వన్ అవర్ గ్యాప్ అయితే ఉంటుంది.
వెళ్ళి
పిల్లలకి స్నాక్స్ ఏదైనా పెట్టిన తర్వాత ఫోర్ థర్టీకి మళ్ళీ బాబుని ఒక్కనే జాయిన్ చేసాము.
పెద్ద
ఇంకా ఫుట్బాల్ కి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇలా సైకిల్ మీద అయితే వెళ్తాడు. ఇంక ఇక్కడైతే నేను కొంచెం
లేట్ అవ్వటానికి కూడా కారణం ఏంటి అంటే కొంచెం బిజీ అవ్వటం వలన, స్టిచ్చింగ్ ఇంకా బిజినెస్ ఇవన్నీ ఉండటం వలన కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి అనమాట. ఇంక ఇలా టైం కుదిరినప్పుడు ఇలా బ్లౌజెస్ స్టిచ్చింగ్ అలా చేస్తూ ఉంటాను.
హాయ్ అండి, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా చిన్న బాబు ఒక సాంగ్ అయితే పాడతాడంట. అది వచ్చేసి tamil సాంగ్. మీరు ఎలా ఉంది ఏంటి అనేది వినిన తర్వాత కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే బాబు సాంగ్ అయితే పాడతాడు, tamil సాంగ్ అనమాట. నాకు కూడా తెలియదండి, నేను సర్ప్రైజ్గానే వింటున్నాను. మీరు కూడా వినేసేయండి నాతో పాటు. ఓకే.
நாடு பாட்டுடுண்டா இந்த நாடு பாட்டுடுண்டா, நாடு பாட்டுடுண்டா இந்த நாடு பாட்டுடுண்டா, வீடு பாராமல் தன் வாழ் பாராமல் மேல நாடு நாடு பாட்டதுண்டா, இந்த நாடு பாட்டுடுண்டா, பாட்டுடுண்டா, இந்த நாடு பாட்டுடுண்டா.
ఇదన్నమాట అండి వీడియో అయితే.
சுற்றாம சோழன்.
ఫుల్ వీడియో కూడా పెట్టాను ఛానల్లో, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇదన్నమాట వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకో మంచి వీడియోతో ముందుకు వచ్చాను. అంటే take care, bye bye, thank you for watching.